స్థానిక మదనపల్లి ఎంఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు ప్రజలకు సేవ చేసే విధంగా కాకుండా ఆయన ఏదో ఒక నియంతగా ఆయనకి ఈ ఎంఆర్ఓ ఆఫీసు సొంత ఇల్లులాగా అయిపోయేసి ఎవరు వచ్చినా, ప్రజలు వచ్చినా, లేకపోతే బాధితులు వచ్చినా, మీడియా వాళ్ళు వచ్చినా, ప్రజా సంఘాల వాళ్ళు వచ్చినా ఎవరినైనా కూడా నియంతగా వ్యవహరిస్తూ మీ వల్ల ఏమైతుంది చేసుకోండి, నాకు అధికార పార్టీ హైకమాండే మాకు సపోర్ట్ ఉంది, నాకు ఆ మినిస్టర్లు సపోర్ట్ ఉన్నారని చెప్పి అందరినీ దురుసుగా మాట్లాడి అందరినీ ఆయనే చేయబట్టుకొని బయట తోసేసే వ్యక్తిగా ఈరోజు మదనపల్లిలో ఆయన వ్యవహరిస్తున్న తీరుపై మేము చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం. ఈ రోజు జరిగిన సంఘటన గమనిస్తే కె జయకుమార్ అనే వ్యక్తి ఆయన భూమికి సంబంధించి కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకుంటున్నారని చెప్పి ఆ భూమికి సంబంధించి ఆర్టీఐ కింద ఆయన డాక్యుమెంట్స్ అప్లై చేసుకుంటే ఆ డాక్యుమెంట్స్ కోసం ఆయన అక్కడ పోలీస్ స్టేషన్ లో కేసు ఉంది, కొంచెం త్వరగా కావాలని చెప్పి ఆయన తిరుగుతూ ఉంటే ఎవరైతే ఆర్టీఐ ఇవ్వల్లో రెడ్డప్ప గారు అనే వ్యక్తి ఈ రోజు రాండి పొద్దున్నే 10 గంటలకు వస్తే మీకు ఆర్టీఐ ఇస్తామని చెప్పడం జరిగింది. అదే ఆ నేపంతో ఆయన ఈ రోజు ఆయన డాక్యుమెంట్స్ ఆర్టీఐ కింద తీసుకోవాలని చెప్పి ఆయన రెడ్డప్ప గారి దగ్గరికి పోతే రెడ్డప్ప గారు, యో ఎప్పుడు ఇచ్చినావయ్యా నువ్వు, 20 రోజుల్లో 10 రోజుల్లో ఇస్తే ఇచ్చేలా, 40 రోజులు ఇచ్చినా కూడా ఇంకా డాక్యుమెంట్లు ఇట్లే ఉంది, 40 రోజులైనా 50 రోజులైనా మేము ఇయ్యము, మాకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తాం, నువ్వు పోయా ఇట్లా రోజు తిరుగుతా ఉంటే ఏమైతుంది అని చెప్పి ఆయన్ని దురుసుగా మాట్లాడాడు. ఆయన వండుకొని సార్ డీటీ గారికి కూడా చెప్పుకున్నాం, మాకు సమస్య ఇట్లుంది, మాకు కొంచెము ఇవ్వండి సార్ అని అడిగితే, అయితే డీటీనే వచ్చి ఎత్తుకోమనియా, ఇవన్నీ నువ్వు కథలు మాట్లాడుతూ నువ్వు ఫస్ట్ బయట పోతా ఉండి అని చెప్పి ఆయన్ని దురుసుగా మాట్లాడి ఆయన్ని బయట తరిమేయడం జరిగింది. దాంతో బాధితుడు మాకు చెప్పంగా మేము వచ్చి ఆయన ఎవరైతే రెడ్డప్ప గారు ఉన్నారో ఆయన్ని, ఏం సార్ ఎందుకు ఇట్లా మీరు బాధితులను ఇట్లా మాట్లాడినారు ఏమని మేము అడుగుతా ఉంటే ఎంఆర్ఓ గారు ఆయన సీట్లో నుండి ఆయన ఏ పని చేస్తుంటే ఆయనకి వచ్చేసి ఉగ్రరూపం దాల్చేసి ఉద్రేకం వచ్చేసి దన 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 అని పరిగెత్తుకుంటూ వచ్చి, యో ఎవరియా మీరు, బయట పోండి, అసలు ఆఫీస్లోకి ఎందుకు వచ్చినారయ్యా మీరు, మీరు బయట పోతా ఉండండి, మీరు అడగద్దండి అన్నారు. సార్ ఇట్లా ఆర్టీఐ వల్ల మేము ఇకపోతే ఎట్లా సార్ అని అడిగితే, యో వీళ్ళంటే ఇస్తాంయా, మేము ఇచ్చినప్పుడు తీసుకోండి, ఇట్లంతా మీరు గట్టిగా అడగకూడదు, మాట్లాడకూడదు, అడుక్కోవాలంట. అంటే బాధితులు కానీ ప్రజలు కానీ వాళ్ళ సేవ చేసిండే వాళ్ళని దొరల కాలంలోనో రెడ్ల కాలంలోనో బ్రిటిష్ కాలంలోనో ఉండేటట్లుగా వాళ్ళని మీ కాలు మొక్తాం బాంచాలని చెప్పి వాళ్ళని అడుక్కోవాలంట కాలు పట్టుకొని. అంతేగాని ఇది ప్రజాస్వామ్యం కాదు, ప్రజాస్వామ్యంలో అడిగినట్లు అడగకూడదంట, ఆయన్ని కాలు పట్టుకొని రిక్వెస్ట్ చేసుకొని అడుక్కోవాలంట అని మేము అడిగిన దానికి మమ్మల్ని కూడా వాళ్ళ స్టాఫ్ తో బయట తరిమేంటంటే ఒక డీటీ వస్తాడు, డీటీ వచ్చి మీరు బయట పోతా ఉండండి, మీకేం సంబంధము అదే. మేము బయట పోయేకి మీరు నీట్గా మీ డ్యూటీ చేస్తే, మీరు నీట్గా మీరు విధులు నిర్వహిస్తే మేము ఎక్కడ మేము రావాల్సిన పనే లేదు. మీరు దురుసుగా మాట్లాడి వాళ్ళని ఎట్లంటే అట్లా మాట్లాడినారు కాబట్టి వస్తే వాళ్ళ డిపార్ట్మెంట్ అంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ రోజు వచ్చిన బాధితుల్ని, వచ్చి వాళ్ళ కోసం వచ్చిన వ్యక్తులందరినీ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కావున ఈ ఎంఆర్ఓ గారు ఇలా ప్రవర్తించడం, ఇట్లా దురుసు ప్రవర్తన ఈ రోజు ఫస్ట్ టైం ఏం కాదు. మీరు గతంలో విచారించుకుంటే, లేకపోతే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కానీ సీసీ కెమెరా వీడియో తీస్తే పీజీఆర్ఎస్ కోసం వచ్చిన రైతుల్ని కూడా లెక్క చేయకుండా ఏకవచనంతో మాట్లాడుతూ అందరూ ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తాంది, ఎవరైనా పీజీఆర్ఎస్కి వస్తే పెద్దోళ్ళు కానీ ఎవరైనా కానీ కూర్చోబెట్టి మర్యాదగా వాళ్ళ సమస్య తీర్చండి అని చెప్తారు. అయితే దానికంతా విరుద్ధంగా ఈ ఎంఆర్ఓ గారు ఎవరు వచ్చినా కూడా కేర్లెస్ గా మాట్లాడుతూ, యో ఇది మేం కాదు మీరు తేల్చుకోబోండి, మేం కాదు ఇది చేసుకోబోండి అని చెప్పి కేర్లెస్ గా మాట్లాడటమే జరుగుతుంది. అట్లా బాధితులనే కాకుండా మీడియా వాళ్ళు వచ్చి, కనీసం మీడియా వాళ్ళు వచ్చి అడిగితే కూడా కనీసం మీడియాకు కూడా గౌరవం ఇవ్వకుండా మీడియా రిపోర్టర్లను కూడా ఇష్టానుసారం మాట్లాడే ప్రవర్తన ఈ ఎంఆర్ఓ గారికి ఉంది. కావున ఇలాంటి నియంతగా వ్యవహరిస్తూ అందరి పట్ల దురుసుగా వ్యవహరిస్తున్న ఎంఆర్ఓ గారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.